హాయ్ గాయ్స్, ఈరోజు మేము ఒక ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాం. కెమెరాని వాటర్లో వేసి మనం చేప గాలం అయిపోతున్నాం. చేపలు ఎన్ని వస్తాయో ఎన్ని పడతాయో అనేది క్లియర్గా తీస్తాం. మా బ్యాచ్ పిల్ల బచ్చ బ్యాచ్తో పోతున్నాం. దానికి వేసేది ఏంటంటే గాలానికి పెట్టేది చాలా సీక్రెట్, మీకు చెప్పం. అది వేస్తే కంపల్సరీ ఆ వాగులో ఉన్న చేపలన్నీ ఆ గాలానికి కాడికి వస్తాయి. వీడియో పూర్తిగా చూడండి, ఆ సీక్రెట్ ఏందో మీరు తెలుసుకోండి. రోజు చేపలు పట్టుకొచ్చుకొని తినండి.
Audio Jungle.
Guys, మనకు అగో అక్కడ వాటర్ కనపడుతుంది కదా, అదే మా ఊరు వాగు. ఆ వాగులో అయితే ఇలా ఎట్టి పరిస్థితుల్లో పెద్ద పెద్ద చేపలు పడుతున్నాం ప్లాన్ చేసినాం మేము. మరి అవి పట్టుకొని వండుకొని తినాలి ఈరోజు. ఎర్రలతో అందరు సహజంగా పడతారు. ఎర్రలు ఉన్నాయి, ప్లస్ ఇంకా వేరే సీక్రెట్ ఐటమ్ అని చెప్పినా కదా మీకు, సీక్రెట్ ఐటమ్ కూడా ఉంది.
దూకాల దూకు.
అది ఫైనల్గా మీకు చూపిస్తా. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎర్రలు తోడతాం. ఎర్రలు తోడి ఎర్రలతో ఫస్ట్ చూపిస్తాం మీకు.
ఏదో చేస్తావు అంత అసలు ఏందో అర్థం కాదు.
ఒక్కొక్కటి పడుతుంది. మా సీక్రెట్ ఐటమ్తో అయితే చాలా పడతాయి, అవి కూడా చూపిస్తా.
డాడీ చిన్నగా డాడీ అలా పెట్టి ఇద్దరికి ఇప్పుడు
చేపలు పడుతున్నాం. దారి అయితే అస్సలు బాగాలేదు, మొత్తం బుడిదే. జారి పడ్డనుకో కెమెరా ఖరాబు, అండ్ నేను కూడా బట్టలు కూడా గబ్బు గబ్బు అవుతాయి. పూలు చూశారు కదా, మస్తున్నాయి ఇక్కడైతే. మేమైతే వాగు దగ్గరికి వచ్చినాం. ఇది మా కత్వ అంటాం. వాటర్ స్టోర్ అయితందుకు కట్టిర్రు ఇది. దీని నుంచి వెళ్ళాలి ఇప్పుడు. అక్కడ వేద్దాం మనం. నన్ను వదిలేసి వెళ్తురు. కెమెరా నేనే పట్టుకొని నేనే వెళ్ళాల్సి వస్తుంది. సర్లే వాటర్ చూద్దాం. మొత్తం వాటర్ ఫ్లోని మొత్తం నేచర్ మొత్తం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. వావ్, సూపర్ అసలు. గాయస్, నా నా కాలికైతే పెద్ద గాయం ఉంది. ఇప్పుడు నాకు పెద్ద టాస్క్ ఇదైతే దాటాలి. అగో వాళ్ళు ఉన్న కాడికి అక్కడికైతే వెళ్ళాలి. నాకు పెద్ద టాస్కే ఇది, కొంచెం కష్టమే అనుకుంటా. తడిచినా పర్లేదు, వీడియో కోసం అయితే సాహసాలు చేయక తప్పట్లేదు. ఓం నమ సాయిరామ్ సాయిరామ్. ఇది ఇంకా పెద్ద టాస్క్. చూడు ఎట్లా పోతున్నాయి వాటర్. వాళ్ళైతే ఆల్రెడీ ఎక్స్పెరిమెంట్ ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేసిర్రు.
గాయస్ ఇప్పుడు మన కర్రకైతే రెండు రెండు వైర్లు కట్టిర్రు, ఒకటి గాలం కోసం, ఒకటి కెమెరా కోసం, రెండు అయితే కట్టిర్రు. చూద్దాం ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అవుతా కదా. గాయస్ ఇప్పుడే గాలానికి అయితే కెమెరా కట్టిర్రు అండ్ పక్కన గాలం కట్టిర్రు. ఇక అది చూపిస్తాను, పదండి వెళ్దాం.
నూట యాభై రూపాయల కిలో, ఎర్రలు పావు కిలో, అక్కువ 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 రావాలి రావాలి రావాలి.
గాయస్ వైర్ అయితే పెద్దది ఉంది, గట్టిగా ఉంది, మంచి కుదమట్టం మా బావ లాంటి చేప పడ్డా. గైస్ చేపలు పట్టడం ఒక ఎత్తు అయితే చేప అవి ఎలా తింటున్నాయి ఎర్రని ఎలా తింటాయో చూపించాలని వెనక బ్యాక్గ్రౌండ్ జరుగుతుంది ఎక్స్పెరిమెంట్. వాటిని అయితే రెడీ చేస్తారు. వెనకమాల వెనకమాల back side forty fifty thousand camera, అది ఎంతో తెలియదు, మేబీ మా బావ మా బావది అది. దాన్ని అయితే ఈరోజు వాటర్లో వదిలేయబోతుండ్రు. అది వస్తుందో రాదో కూడా తెలియదు. వస్తేనేమో ఏం లే, రాకపోతే జై చూద్దాం. కరిగిపోతుంది నాకు తెలుసు, ఆ బన్ను నీళ్ళలో కరిగిపోతుందని మా బావ డౌట్. చూద్దాం. ప్లేస్ అయితే వెతుక్కుంటారు ఎక్కడేద్దామని. ఇక్కడ కొంచెం వాటర్ ఎక్కువ ఫ్లో ఉంది కదా, కెమెరా కూడా పోవచ్చు డౌట్. కొంచెం ఇగో ఇక ఇట్లా వాటర్ ఫ్లో లేని దగ్గర కూల్గా ఉన్న దగ్గర వేస్తే బెటర్ అని నా ఆప్షన్. వాళ్ళు ఎక్కడేస్తారో చూద్దాం. వెళ్తురు, పదండి పదండి పదండి.
ఇక మొదలెడతావా వేట? ఎక్స్పెరిమెంట్ సక్సెస్ కావాలని మీరైతే గట్టిగా కోరుకోండి. కోరుకునే బదులు అయితే లైక్ చేయండి కోరుకోవడం కోసం. అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
గాయస్ ఇందాకలైతే మునగలేని రాయి కట్టి మళ్ళీ వేసారు. వేసి మొత్తం అయితే తిప్పిండు. అది రికార్డింగ్ పెట్టి వేసిండు. మరి రికార్డింగ్ అయిందో కాలేదో తర్వాత తెలుస్తుంది మనకి. ఇప్పుడైతే వాటర్ అలా అందులో వాటర్ పోతున్నాయని చెప్పి మళ్ళా కెమెరా ఇస్తుండు. తువాలు తువాలు కావాలంట. గాయస్ నా మొబైల్ అయితే హీట్ అయింది, నా దగ్గర ఇంకో కెమెరా లేదు, డివైస్ సపోర్ట్ చేస్తలేదని చేసేది ఏం లేక సైలెంట్గా అయితే ఇక్కడ కూర్చున్నా. ఆల్రెడీ ఆడ కెమెరాకేమో వాటర్ పోయినాయంట, వాళ్ళు దాన్ని తుడుచుకుంటా కూర్చున్నారు. ఏం చేసేది ఏం లేక సైలెంట్గా ఇక్కడైతే కూర్చున్నా. ఆల్రెడీ ఒకసారి వేసిర్రు, మరి అది రికార్డ్ అయిందో కాలేదో తెలియదు, తర్వాత చూద్దాం. రికార్డ్ చేసి పెట్టి వేసిర్రు. లోపల చేపలు చూస్తా అని చెప్పి వేసిండు మా బావ అయితే. చూద్దాం, అది కూడా పెడతా చిన్న క్లిప్పు. బ్యాటరీలకు అయితే వాటర్ పోయినాయి, అందులో వాటర్ పోయి బ్యాటరీ కొంచెం తడిచిందనమాట. అందుకని మళ్ళీ ఇంకో బ్యాటరీ మారుస్తుండు. మొత్తం క్లీన్ చేసి కెమెరాకి బ్యాటరీ మార్చి మళ్ళీ ఒకసారి వేద్దామని అనుకుంటున్నారు. అది రికార్డ్ అయిందో కాలేదో తెలియదు. ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయిద్దా ఫెయిల్ అయితే తెలియదు. కాకపోతే ఇక్కడ చేపలు ఉన్నాయో లేవో మాకేం తెలుసు, లోపల ఉన్న కెమెరా రికార్డ్ అయితే కదా తెలిసేది. చూద్దాం, మళ్ళీ ట్రై చేస్తారు.
ఇప్పుడైతే వానపామును పెట్టారు, ఇందాకనేమో పిండి పెట్టి ఇప్పుడు మళ్ళీ వాటర్లో వదిలేస్తున్నాడు.
లోపల పోయి ఇరుకుతుంది ఏంటి? అసలే నలభై వేల రూపాయల కెమెరా ఆయన ఆడ రిస్క్ చేసి వీడియో చేస్తున్నాం. నీళ్ళు పోతుంది, మొత్తం నీళ్ళు పోతుంది.
గాయస్ ఎక్స్పెరిమెంట్ అవుతుందో కావట్లేదో తెలియదు. అయితే వాటర్లో వేస్తే వాటర్ అదైతే వాటర్ ప్రూఫ్ గ్లాస్ పెట్టిండు, కానీ దానికి ఏదో రబ్బర్ పోయిందని సైడ్ వాటర్ పోతున్నాయి కెమెరాకి, కెమెరాలోకి. ఫస్ట్ ఒక రౌండ్ అట్నే పోతే మళ్ళీ వాటర్ తుడిచిరు. నెక్స్ట్ రౌండ్ కూడా వేస్తే మళ్ళీ వాటర్ ఫుల్గా అయితే పోతున్నాయి. కెమెరా ఉందో పోయిందో కూడా తెలియదు, అది రికార్డ్ అయిందో కాలేదో కూడా అర్థం కావట్లేదు. ఆ క్లిప్ చూస్తే తెలుస్తుంది. ఇప్పటికైతే వాటర్ అయితే ఫుల్గా పోయినాయి. మా బావ అక్కడ వెనక తుడుచుకుంటుండు దాన్ని, కెమెరాకు వాటర్ పోయినాయని. ఖరాబ్ అయితే మాత్రం ఫార్టీ థౌసండ్ రూపీస్ బొక్క అవుతుంది. మరి ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయిద్దా కాదా అనేది తర్వాత చూద్దాం. బాగుంటే కంపల్సరీ చిన్న క్లిప్ ఉన్నా క్లిప్ అయితే పెడతాం, బాగాలేకపోతే కెమెరా తీసేసి ఓన్లీ గాలం వేసుకుంటున్నాం. ఎందుకంటే ఇంతమంది వచ్చినాం కదా, చేపలు పట్టాలి కదా మేము. ఆల్రెడీ ఒక చేప అయితే పట్టేసినాం. ఈయన ఎక్స్పెరిమెంట్లు చేస్తాడు కానీ చేపలు అయితే పట్టరాదు. ఏ ఆగడిగా తగ్గేదేలే. గైస్ ఫైనల్ గా కెమెరా అయితే తీసేసినాం, వాటర్ పోతున్నాయి అని చెప్పి ఆ ఎక్స్పెరిమెంట్ వీడియో చూపిస్తాము. ఇప్పుడైతే మళ్ళీ మేము అందరం వచ్చినాం కదా, గాలం వేసి చేపలు పడదామని పడుతున్నాం. ఆల్రెడీ ఇప్పుడు రెండు చేపలు పడ్డాయి మాకు, ఇంకా చాలా చేపలు పడతాం ఈ రోజు. పట్టి వండుకొని తినేస్తాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఫస్ట్ మీరు టపా టపా లైకులు కొట్టాలి. ఇంత ఎక్స్పెరిమెంట్ ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చేపలు లాస్ట్లో ఎన్ని పడే చూపిస్తాం. మూడు రెండు చేపలు పడేసరికి మాకు ఆయన అన్న వచ్చి ఆ అంకుల్ వచ్చి ఇక్కడ వలేసిండు. ఆ వల దెబ్బకి చేపలు కనిపి పోయినట్టుంది. అసలు ఇక్కడ ఒక్క చేప కూడా పడట్లేదు ఇప్పుడు. ఆయన ఎంబటే చూసి పట్టాలని వచ్చి వలేసిండు. అయితే ఇప్పుడు ఒక మూడు చేపలు పడ్డాయి.
ఉప్పిచ్చిపోయింది.
గైస్ ఎక్స్పెరిమెంట్ అయితే సక్సెస్ అయిందో ఫెయిల్ అయిందో మాకైతే తెలియదు. వాటర్ పోయినాయి కెమెరాకి మొత్తం. ఇంకా చేసేది ఏం లేక ఆకలి మంటకి చేపలు అయితే గాలం వేసి పట్టుకుంటున్నాం. ఇప్పటికైతే ఒక ఐదు అక్కడ పడ్డది, ఆరు చేపలు పడ్డాయి. ఇక్కడే క్లీన్ చేస్తున్నాం వాటర్ ఎక్కువని. ఈ చేపల్ని వండుకొని మంచి చేపల పులుసు చేసుకొని వండుకొని వేసేస్తాం.
సాయంత్రం దారుంది ఫ్రెండ్స్.
గాయస్, వీడియో క్లిప్ పెడతాను అన్నా కదా, ఇదే వీడియో. వాటర్లో అంత క్లారిటీ రాలేదు, ఎందుకంటే దానికి కొంచెం కెమెరాలకు వాటర్ పోవడం వల్ల వాటర్ అయితే కొద్దిగా మబ్బుగా ఉంది. బాగానే రికార్డ్ అయితే అయ్యింది. ఫైనల్గా మాకైతే కెమెరా కూడా ఏం ప్రాబ్లం కాలేదు, కెమెరా కూడా రన్నింగ్లో ఉంది. బయటికి వెళ్ళి తీసాక కూడా కెమెరా ఇప్పటికి కూడా పనిచేస్తూనే ఉంది. సో ఈ ఎక్స్పెరిమెంట్ మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాం, మీకోసం మంచిగా చేస్తాం. ఈసారి కెమెరా వాటర్ పోకుండా చూసుకొని మంచి క్లిప్ తయారు చేసి పెడతాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం నన్నైతే ఫాలో అవుతుండండి. మీకు మంచి మంచి కంటెంట్ ఇస్తాను, మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను. Please subscribe my channel. Bye.